హాయ్ అండి, ఈరోజైతే పిల్లల నుండి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే పోషకాలు ఎన్నో ఉన్న గ్రీన్ గ్రామ్స్ కూర అయితే ఎలా వండుకోవాలో ఈరోజైతే చూపించబోతున్నాను. పెసల కూర అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. గ్రీన్ గ్రామ్స్ కర్రీ కోసం అయితే నేను ఒక కప్పు అయితే పెసలను అయితే తీసుకున్నాను. ఈ పెసలు అయితే ఇప్పుడు లైట్గా వేగించుకుందాం పచ్చివాసన పోయేంత వరకు. ఇదిగోండి, ఇలా అయితే వేగిస్తున్నాను. వేగిపోయాయండి, చూడండి కలర్ కూడా మారిపోయాయి. ఇలా వేగితే సరిపోతాయి. ఇప్పుడైతే స్టవ్ ఆపేసి ఇవైతే చల్లారనిద్దాం. ఇప్పుడైతే ఇవి చల్లారాక మనమైతే కుక్కర్లో పెట్టి ఉడికించుకుందాం. ఇదిగోండి, కుక్కర్లో ఒక 2-3 సార్లు అయితే నీట్గా కడుక్కున్నాను. కడుక్కున్నవైతే ఇప్పుడు కుక్కర్లో వేసుకున్నాను. దీనిలో మనం ఒక పెద్ద సైజు టమాటా ఒకటి కోసుకున్నాను. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయ, ఇదిగోండి. తర్వాత 4 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుని ఒక 3 విజిల్స్ అయితే వేయించుకుందాం, ఉడికించుకుందాం. ఇదిగోండి, పెసలు అయితే 3 విజిల్స్ అయితే వేయించుకున్నాను. ఇప్పుడైతే పక్కనైతే పోపు అయితే పెట్టుకుందాం. ఇదిగోండి, ఇటు సైడ్ అయితే పోపు అయితే పెట్టుకున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పోపులు, ఇప్పుడు ఇందులో ఒక 2 ఎండుమిరపకాయలు, ఇప్పుడైతే కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, ఇప్పుడు ఇందులో కొంచెం అంతా కరివేపాకు, ఇప్పుడైతే మనం ఉడికించుకున్న పెసలు ఇందులో వేసేస్తాము.
ఇప్పుడు ఇందులో 2 spoons salt, 1 spoon పసుపు, తగినంత కారం, 1 స్పూన్ గరం మసాలా. ఇప్పుడైతే బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే పోసి ఓ 10 నిమిషాలు ఉడికించుకుని అయితే దింపేద్దాం. అయితే మూత అయితే పెట్టేస్తాను. ఇదిగోండి, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే గ్రీన్ గ్రామ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది అయితే రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. దీనిలో చాలా పోషక విలువలు అయితే ఉంటాయి గ్రీన్ గ్రామ్స్లో. పెసల కూర అయితే రెడీ అయిపోయినట్టే. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోవట్లేదు. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Please subscribe my channel.